నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినోడే నిజమైన హీరో అని చెప్తూ ఉంటారు సినిమాల్లో. కానీ నిజంగా తమిళనాడు అధ్యక్షుడిగా ఉన్న అన్నమలైని చూస్తే ఈ విషయంలో నిజం అనిపిస్తుంది. ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో పార్టీ కోసం తెలిసిన వ్యక్తి అన్నమలై. తమిళనాడు అధ్యక్ష పదవి నుంచి తాను వైదొలుగుతున్నట్లు అన్నమలై ధృవీకరించారు. వచ్చే ఏడాది రాష్ట్రంలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీజేపీ మరియు ఏఐఏడిఎంకే మధ్య జరుగుతున్న పొత్తు చర్చలకు ఆయన నిష్క్రమణ ముడిపడి ఉందని నివేదికలు చెబుతున్నాయి. తదుపరి రాష్ట్ర అధ్యక్షుని పార్టీ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకుంటారని బీజేపీ నాయకులు చెప్తున్నారు. కోయంబత్తూరులో విలేకరులతో మాట్లాడుతూ అన్నమలై తమిళనాడు బీజేపీలో పోటీ లేదు, మేము ఏకగ్రీవంగా నాయకుడిని ఎన్నుకుంటాము, కానీ నేను రేసులో లేను, బీజేపీ రాష్ట్ర నాయకత్వం రేసులో నేను లేను అని అన్నారు. బీజేపీ రాష్ట్ర కొత్త అధ్యక్షుడి ఎంపిక ప్రక్రియ ఏప్రిల్ ఏడున జరుగుతుందని, ఏప్రిల్ తొమ్మిదిన అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉందని వర్గాలు సూచిస్తున్నాయి. కొత్త రాష్ట్ర అధ్యక్షుడి నియామకంపై చర్చించడానికి తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఏప్రిల్ ఏడున తమిళనాడుకు వెళ్లనున్నారు. అన్నమలై తన రాజీనామా నిర్ణయాన్ని ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాకి కూడా తెలియజేశారు. అన్నమలై స్థానాన్ని ఎవరు భర్తీ చేస్తారు? ఈ పదవికి ముందున్న రేసులో బీజేపీ ఎమ్మెల్యే నైనార్ నాగేంద్రన్ ఉన్నారు. తిరునెల్వేలికి చెందిన నాయకుడు ఆయన నాగేంద్రన్ బీజేపీలో చేరడానికి ముందు ఏఐఏడిఎంకేలో ఉన్నారు మరియు ప్రభావవంతమైన లీడర్లో ఆయన ఒకరు. అంతేకాదు తమిళనాడులో ప్రభావవంతమైన తేవర్ వర్గానికి సంబంధించిన ఆయన ఆయన రెండు వేల ఇరవై ఆగస్టులో బీజేపీలో చేరిన అన్నమలై పార్టీలో కేవలం పది నెలల్లోనే రాష్ట్ర యూనిట్ చీఫ్గా నియమితులయ్యారు. వచ్చే ఏడాది జరుగుతున్న రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూటమి నిర్ణయం నిర్మాణంపై బీజేపీ కేంద్ర నాయకత్వం తగిన నిర్ణయం తీసుకుంటుందని ఆదివారం అన్నమలై అన్నారు. గత వారం ప్రారంభంలో అన్నాడీఎంకే ప్రధాన కార్యదర్శి ఎడప్పాడి కె పళనిస్వామి ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో పొత్తుకు సంబంధించిన విషయాన్ని చర్చించారు. ఈ నేపథ్యంలోనే పొత్తుకు వెళ్లే సమయంలో అన్నమలై రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగడం ఇష్టం లేదు అని చెప్పినట్టుగా కూడా సోషల్ మీడియాలో మనం వార్తలు అయితే చూసాం. ఏదేమైనా కానీ అంటే తనకు రాష్ట్ర అధ్యక్షుడి పదవి ఉన్నా లేకపోయినా తమిళనాడులో మేమంతా ఒకటే, ఆ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తాం, మేమంతా కలిసి నాయకుడిని ఎన్నుకుంటామని చెప్పారు చూసారా. అక్కడ ఆయన నిజంగా మనం అప్రిషియేట్ చేయాలి. ఈరోజు ఆ తమిళనాడులో బీజేపీతో కూడిన కూటమి అంటే ఏ అన్నాడీఎంకే, ఈ రెండు కూటమిల ప్రభావం చాలా ముఖ్యం. ఎందుకు అనంటే డిఎంకేతో పాటు ఇక్కడ విజయ్ పార్టీ కూడా ఈసారి ఎన్నికల్లో ఉండబోతుంది. విజయ్కి పీకే మాస్టర్ ప్లాన్ అందించబోతున్నారు. పీకే నేతృత్వంలో విజయ్ అడుగులు వేస్తున్నాడు ముందుకు చాలా క్లియర్గా. ద్రవిడవాదాన్ని, భాషా వివాదాన్ని, లేకపోతే దక్షిణ ఉత్తర అనే వివాదాలను రెచ్చగొట్టడానికి డిఎంకే ప్రయత్నం చేస్తూ మరో పక్క నుంచి సనాతన ధర్మం మీద పదే పదే విషం చల్లుతున్న నేపథ్యంలో అన్నా డిఎంకే కనుక బీజేపీతో పొత్తు పెట్టుకుంటే జాతీయవాదం, సనాతన ధర్మంతో ఇప్పటికే పద్నాలుగు నుంచి పద్దెనిమిది పర్సెంట్ ఓట్ షేరింగ్ ఉన్న బీజేపీకి అన్నా డిఎంకే ఓట్ షేరింగ్ కలిపి ఒక twenty five to twenty eight పర్సెంట్కి వెళ్తే ఖచ్చితంగా తమిళనాడులో అధికారంలోకి రావడానికి అవకాశం ఉంది. అయితే విజయ్ పార్టీ వల్ల ఎవరికి నష్టం అంటే ఖచ్చితంగా కూడా విజయ్ కూడా ఆ సేమ్ జాతీయవాదానికి వ్యతిరేకంగా ద్రవిడవాదానికి దగ్గరగానే మాట్లాడుతున్నారు. అండ్ విజయ్ ఆల్సో క్రిస్టియన్. ఇక్కడ స్టాలిన్ ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా ఆయన క్రిస్టియన్ అనే విషయం తెలుసు. ఇక్కడ ఓట్లు చీలితే ద్రవిడవాద సిద్ధాంతాన్ని నమ్మిన వాళ్ళవి క్రిస్టియన్ ఓట్లు, హిందూ వ్యతిరేక ఓట్లు మాత్రమే చీలుతాయి. అలా చీలిన తరుణంలో అది డిఎంకేకి ప్రమాదకరంగా మారుతుంది. ఆ నేపథ్యంలో విజయ్ పార్టీ తలనొప్పితో పాటు అన్నా డిఎంకే కనుక బీజేపీతో పొత్తు పెట్టుకుంటే అది బీజేపీకి ప్లస్ పాయింట్తో పాటు డిఎంకేకి తలనొప్పిగా మారుతుంది. అన్ని రకాలుగా ఆలోచించి పార్టీ గెలుపు మాత్రమే ముఖ్యం పదవి కంటే అని ఆలోచించిన అన్నమలైని రియల్ హీరో అంటూ సోషల్ మీడియా వ్యాప్తంగా కొనియాడుతున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనివ్వండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం ఈ ఛానల్ని నిలబెట్టుకోవడానికి పరితపిస్తున్న ఒక అమ్మాయి కళను సాకారం చేయడానికి ఇచ్చినట్టుగా అవుతుందండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.